జిల్లా నందిగామ పట్టణంలో కాకతీయ అపోలో విద్యా సంస్థలో చదువుతున్న కామ స్వప్నిక అనే విద్యార్థిని పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఐదు వందల తొంభై మార్కులు సంపాదించి నియోజకవర్గం టాపర్గా నిలిచిన సందర్భంగా ఆమెను అభినందించిన విద్యా సంస్థ అధినేత కాపా రవీంద్రనాథ్ మా zilla vaani ప్రతినిధి మట్టిపల్లి బాలకృష్ణతో మాట్లాడుతూ, మా విద్యా సంస్థ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో స్థాపించబడిందని, స్థాపించిన నాటి నుండి నేటి వరకు ఫలితాలు అగ్రగామిగా ఉంటుందని, విద్యార్థుల సహకారంతో, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో, టీచర్ల పట్టుదల కృషితో తన పర్యవేక్షణలో ఈ ఫలితాల్ని సాధించడం గర్వంగా ఉందని అన్నారు. తనకు ఐదు వందల తొంభై మార్కులు రావడానికి ప్రధాన కారణం తమ ప్రిన్సిపల్ కామ రవీంద్రనాథ్ సార్ అని స్వప్నిక అంటోంది. తమ పాపకి ఐదు వందల మార్కులు రావడం తమకు ఎంతో గర్వకంగా ఉందని, ఈ విజయానికి కారకులైన కాపా రవీంద్ర సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తండ్రి బాబురావు అన్నారు.
పట్టణంలో కాకతీయ అపోలో కాపా రవీంద్ర గారి విద్యా సంస్థలో మనం ఉన్నాము. కా- ప్రధాన కారణం ఏంటంటే గడిచిన పదో తరగతి ఫలితాల్లో అంటే ఇరవై ఇరవై నాలుగు ఫలితాల్లో మరి రవీంద్ర సార్ వాళ్ళ స్కూలు పట్టణానికి కాదు నియోజకవర్గానికే టాపర్గా నిలిచింది. అంటే ఆరు వందలకి ఐదు వందల తొంభై మార్క్స్ వచ్చాయి. ఆ పాప పేరు స్వప్నిక. ఆ పాప విజయ రహస్యం ఏంటో ఆ పాపని అడిగి తెలుసుకుందాం. అమ్మా, నీ విజయ రహస్యం ఏంటి?
నా విజయానికి కారణం మా ప్రిన్సిపల్ సార్, టీచర్స్, మా తల్లిదండ్రులు.
ఓకే.
మా ప్రిన్సిపల్ సార్ పేరు కాపా రవీంద్రనాథ్ సార్. ఆయన ఎంతగానో కృషి చేశారు. మంత్లీ మంత్లీ మాతో ఇంటరాక్ట్ అయ్యారు.
ఓకే.
ఆయన వల్లే నేను ఇన్ని మార్కులు సాధించాను. మా టీచర్స్ కూడా ఎంతగానో కష్టపడి మా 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 వల్ల ఎటువంటి విసుగు పొందకుండా ఆ, బాగా కష్టపడి మాకు పాఠాలు చెప్పారు. మా తల్లిదండ్రులు కూడా ఎంతగానో కష్టప ఎంతగానో కష్టపడి నన్ను చదివించారు. వాళ్ళ వల్లే నేను ఇన్ని మార్కులు సాధించగలిగాను.
ఆ, మీ పాప ఈ విజయం సాధించింది సార్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకు చాలా స- గర్వంగా ఉందండి. ఈ కాకతీయ అపోలో సంస్థలో చదివించడం, మా పాపకి ఇన్ని మార్కులు రావడం మాకు చాలా స- సంతోషంగా ఉంది. ముఖ్యంగా ప్రిన్సిపల్ సార్ అయిన రవీంద్ర బాబు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలి- తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ పనిచేస్తున్న మా పాపకి ఎవరైతే ఇచ్చేసారో ప్రతి ఒక్క ఉపాధ్యాయుని, ఉపాధ్యాయురాలందరికీ మా ధన్యవాదాలు.
సార్, అలానే మరి పాప చెప్పింది, వాళ్ళ డాడీ చెప్పారు. టోటల్గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఒక కాకతీయ అపోలో అంటే ఎయిటీ సిక్స్ స్థాపించింది, అంటే ఒక థర్టీ ఎయిట్ ఇయర్స్ మంచి ఫేమస్ స్కూలు.
Thirty eight years.
అలాగనే మీరు కూడా ఆ, మంచి సీనియర్ మోస్ట్ అధ్యాపకులు. మరి ఒక వ్యవస్థాపక అధ్యక్షులుగా కానీ కరస్పాండెంట్ ప్రిన్సిపల్గా కానీ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంతకుముందు గ్రేడ్స్ ఉండేవి.
ఓకే.
గ్రేడ్స్ ఉన్నప్పుడు కూడా twelve members, fifteen members, seventeen members చొప్పున మీకు first grade ten points ten by ten రావడం జరిగింది. అదే రకంగా లాస్ట్ ఇయర్ ఫైవ్ డబల్ ఎయిట్ వచ్చిందండి. ఈ సంవత్సరం ఫైవ్ నైన్ జీరో రావడం అనేది జరిగింది. ఇంకా రాబోయే సంవత్సరాల్లో ఇంకా హైయెస్ట్ మార్క్స్ తెచ్చుకోవడం కోసం మేమందరం కలిసికట్టుగా ప్రయత్నం చేస్తాం. మాకు ఈ పాప తల్లిదండ్రులు మాకు ప్రోత్సాహం ఇచ్చారు. అదే రకంగా మిగిలినటువంటి తల్లిదండ్రులు కూడా మాకు ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం మా స్కూల్ నుంచి వన్ ఫార్టీ సెవెన్ మెంబర్స్ రాస్తే వన్ ఫార్టీ సెవెన్లో మనకి one nought two members five hundred above వచ్చాయండి. ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అంటే ప్రతి ముగ్గురు స్టూడెంట్స్లో ఇద్దరు స్టూడెంట్స్కి అబోవ్ ఫైవ్ హండ్రెడ్ రావడం అనేది జరిగింది. అదే రకంగా ఫైవ్ ఎయిటీ ప్లస్లో ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. అలానే five seventy to five eighty మధ్యలో లెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఈ విధంగా ప్రతి సంవత్సరానికి కూడా మా యొక్క రిజల్ట్ని మేము ఇంప్రూవ్ చేసుకుంటూ రావడం అనేది జరుగుతూ వచ్చిందండి.
అలానే పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ మీరు ఇచ్చే సందేశం అంటే ఎలా పేరెంట్స్ ఉండాలి, ఎలా స్టూడెంట్స్ ఉండాలి?
పేరెంట్స్ తప్పనిసరిగా ఇన్స్టిట్యూషన్కి వాళ్ళు పిల్లల్ని పంపించే విషయంలో కానివ్వండి, పిల్లల యొక్క వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, తప్పనిసరిగా మంచిగా పంపించడం జరగాలండి. అంటే వాళ్ళ డ్రెస్ కోడ్ కానివ్వండి, అలానే వాళ్ళకి వచ్చిన క్రాప్, ఇవన్నీ కూడా అనేక రకాల పరిస్థితులు ఇవాళ పిల్లలు ఉంటున్నారు. ఆ పరిస్థితుల నుంచి మారటం అనేది జరగాలి.
సకాలంలో.
ఏ రోజైతే పిల్లలకి ఎప్పుడైతే తల్లిదండ్రులు బాధ్యత కూడా తీసుకోవడం అనేది జరుగుతుందో, విద్యా సంస్థ కృషితో పాటు తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం కూడా ఉన్నట్లయితే ఇంకా ఘన విజయాలు సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది.
అలానే పిల్లలకి ఇచ్చే సందేశం
పిల్లలు ఎవ మీ తల్లిదండ్రులు బాధ్యతాయుతంగా ఇక్కడ పంపించడం అనేది జరుగుతుంది. ఎంతో బాధ్యత పంపిస్తున్నారు. తప్పనిసరిగా మీరు కూడా మా కోఆపరేట్ చేయండి. కోఆపరేట్ చేసినట్టయితే ఏ విద్యా సంస్థలో అయినా కావచ్చు, తల్లిదండ్రుల ప్రోత్సాహం, విద్యార్థుల యొక్క ప్రోత్సాహం రెండు, విద్యార్థుల యొక్క కృషి రెండు కనుక ఉన్నట్లయితేనే విద్యా సంస్థ డెవలప్ అవటం అనేది జరుగుతుంది. ప్రతి విద్యా సంస్థలో కూడా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సమిష్టిగా వర్క్ చేయడం అనేది జరుగుతుందండి. ఆ రకంగా చేపించినప్పుడే మనకి విజయాలు అందుబాటులోకి వస్తాయండి.
విన్నారు కదా. మరి నందిగాం పట్టణంలో కాకతీయ అపోలో విద్యా సంస్థలు అంటే తెలియని వారు కానీ, మరి దాని కరస్పాండెంట్ అండ్ ప్రిన్సిపల్ అయినటువంటి కాపా రవీంద్రనాథ్ సార్ అంటే తెలియని వారు కానీ లేరు. మంచి ఫేమస్ స్కూలు, అలానే మంచి డెడికేట్ మైండ్తో ఆ స్కూలు నియమ నిబంధనలు ఉంటాయి. అలాగే పర్యవేక్షణ కూడా అలానే ఉంటుంది. గత సంవత్సరం ఒక రెండు మార్కులు తక్కువ ఫైవ్ డబల్ ఎయిట్ అని, ఈ సంవత్సరం ఫైవ్ నైంటీ అని, రాబోయే రోజుల్లో ఇంకా అధిక మార్కులతో విజయ పరంపరలు మోగిస్తానని తెలియజేస్తున్నారు. Mattipalli Balakrishna, staff reporter, zilla vaani.